Telangana లో మళ్లీ ఇవాళ నుంచి మరోసారి కులగణన జరగనుంది. దీంతో నేటి నుంచి ఈ నెల 28వ తేదీ వరకు మరోసారి కులగణన జరగనుంది. గతంలో నిర్వహించిన సర్వే సందర్భంగా వివరాలు ఇవ్వని వారు, ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిన వారి కోసం ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. ఇలా రెండోసారి అవకాశం ఇవ్వడం ద్వారా రాష్ట్రంలోని 100% జనాభాను కవర్ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలో మిగిలిపోయిన 3,56,323 కుటుంబాల వివరాలను రెండోసారి సర్వేలో సేకరిస్తారు. రాష్ట్రంలో ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు, వారి సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయన్నది తెలుసుకోవడానికి ప్రభుత్వం ఈ కులగణన చేపట్టింది. 2024 నవంబర్ 6న ప్రారంభించి డిసెంబర్ 25 వరకు 50 రోజుల పాటు ఇంటింటికి సర్వే నిర్వహించారు. ఫిబ్రవరి 4న నిర్వహించిన అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కులగణనపై వివరాలపై ప్రకటన చేశారు. రాష్ట్రంలో గుర్తించబడిన మొత్తం 1,15,71,457 కుటుంబాలకు గాను 1,12,15,134 కుటుంబాలను సర్వే చేయడం జరిగిందని వెల్లడించారు. ఇంకా 3.1% కుటుంబాలను సర్వే చేయలేదని చెప్పారు. మిగిలిపోయిన వారి కోసం మరోసారి అవకాశం ఇవ్వాలంటూ విపక్ష సభ్యులు డిమాండ్ చేశారు. అసంపూర్తి సర్వే గణాంకాలు న్యాయస్థానాల ముందు నిలబడవని, రాష్ట్రంలో ప్రతి వ్యక్తిని కవర్ అయ్యేలా సర్వే ఉండాలని అభిప్రాయం వ్యక్తమైంది. కేసీఆర్, కేటీఆర్, పల్లా రాజేశ్వరరెడ్డి వంటి బీఆర్ఎస్ నాయకులు సర్వేలో పాల్గొనలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభావేదికగా ఆరోపించారు. అలాంటి వారు రెండోసారి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ అంశంపై ఈ నెల 12న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశం జరిగింది. మిగిలిపోయిన వారి కులగణనకు తేదీలను నిర్ధారించారు. నేటి నుంచి 28వ తేదీ వరకు మరోసారి సర్వేను నిర్వహించనున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఈ మేరకు ఇవాళ నుంచి రెండోసారి సర్వే ప్రారంభం కానుంది.
Telangana లో మిగిలిపోయిన కుటుంబాలకు సర్వే నిర్వహిస్తున్నారు. దాదాపు 3.1% సర్వేలో పాల్గొనని వాళ్ళ కోసం Telangana ప్రభుత్వం గడువిచ్చింది. ఈ రోజు నుంచి ఈ నెల 28 వరకు కూడా అవకాశం ఇచ్చింది. ఈ నేపథ్యంలో కొన్ని పక్షాలు, విపక్షాల్లో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈ సర్వేని బహిష్కరించారు. నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని మంత్రులు కొంతమంది కలిసి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి ఈ కులగణన సర్వేపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
రైట్ రవి, Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సమగ్ర ఇంటింటి కుటుంబ కుల సర్వేలో దాదాపుగా విద్యా, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ వివిధ అంశాలకు సంబంధించినటువంటి 75 ప్రశ్నలతో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇండ్లకు వెళ్లి ఈ యొక్క ఎన్యూమరేటర్లు దాదాపు 1,03,000 పైచిలుకు ఎన్యూమరేటర్లు ఈ యొక్క ప్రజల నుంచి వివరాలు సేకరించారు. అయితే దాదాపు 50 రోజుల పాటు ఈ యొక్క కులగణన సర్వే, ఇంటింటి సర్వే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు కూడా పూర్తి స్థాయిలో పలు విమర్శలు చేశాయి. ఎందుకంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న ఓటర్ జాబితాకు ఇప్పుడు Telangana రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి కుటుంబ సర్వే వివర గణాంకాలకు పొంతన లేదని కావలసుకుని కొన్ని కులాలను తగ్గించి మరికొన్ని బడుగు బలహీన వర్గాల మైనార్టీల జనాభా శాతాన్ని తగ్గించే ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి ఇది చేసింది అనేటటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మిగిలిపోయినటువంటి ఇప్పటి వరకు Telangana రాష్ట్ర వ్యాప్తంగా 96.99% మంది ప్రజలు ఈ యొక్క కులగణన సర్వేలో పార్టిసిపేట్ చేశారు. మిగిలిపోయినటువంటి ఎవరైతే కులగణన సర్వేలో పార్టిసిపేట్ చేయకుండా పలు కారణాల వల్ల చేయకుండా మిగిలిపోయారో 3.01% మందికి మరోసారి Telangana రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇస్తూ ఈ నెల 16 నుంచి, అంటే ఇవాళ నుంచి ఈ నెల 28వ తేదీ వరకు కూడా ఈ యొక్క సర్వే కొనసాగనుంది. అయితే డోర్ టు డోర్ సర్వే కాకుండా ప్రస్తుతం ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కు ఫోన్ చేసి మా వివరాలు ప్రభుత్వానికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా అడ్రస్ ఫలానా చోటు ఉంటుంది అనే అధికారులకు తెలియజేస్తే ఎన్యూమరేటర్లు నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ యొక్క సర్వేకి కావాల్సినటువంటి వివరాలను కూడా తీసుకొని ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ యొక్క సర్వే పైన సర్వత్రా విమర్శలు, అలాగే ప్రధానంగా అటు Telangana లో బలహీన వర్గాలను తగ్గించి చూపేటటువంటి ప్రయత్నం చేసింది. దాంతో పాటుగానే ఈ 10 ఏళ్ల కాలంలో ఏ విధంగా బీసీలు జనాభా తగ్గిపోతుంది, అదేవిధంగా ఓసీల జనాభా ఏ విధంగా పెరిగిపోతుంది అనేటటువంటి విమర్శలు అటు ప్రత్యర్థ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేసిన నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ లోని తీన్మార్ మల్లన్న లాంటి నేతలు కూడా బాహాటంగానే విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సమగ్రంగా ఈ యొక్క కుల సర్వే నిర్వహించాలి, ఏ చిన్న పొరపాట్లు కూడా జరగవద్దు, మరోసారి అవకాశం ఇవ్వాలని ఈ నెల 12వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ యొక్క అవకాశం కల్పించింది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క కులగణనకు సంబంధించి అన్ని రకాల క్వాంటిటీతోని శాస్త్రీయబద్ధంగా గతంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా కూడా గతంలో బీహార్లో అటు కర్ణాటకలో ఈ యొక్క ఇటువంటి సర్వే నిర్వహించినప్పటికీ కూడా పలు కారణాల చేత అవి అర్ధాంతరంగా ఆగిపోవాల్సి వచ్చింది. న్యాయబద్ధంగా కూడా వాటిని పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రాష్ట్రాల్లో కూడా చేసినటువంటి సర్వేను పూర్తి స్థాయిలో కూడా అక్కడికి అధికారులను పంపి పూర్తి స్థాయిలో తెలుసుకున్న అనంతరం బృందాన్ని పంపి తెలుసుకున్న అనంతరం Telangana రాష్ట్రంలో అటువంటి పొరపాట్లు జరగవద్దని ఈ యొక్క సర్వేని నిర్వహించారు, పకడ్బందీగా నిర్వహించారు. ఏ ఒక్క చిన్న పొరపాటు కూడా జరగలేదని సీఎం రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టారు. దాంతో పాటుగానే ఈ నెల 4వ తేదీన ప్రత్యేక సమావేశాలు Telangana అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ఉభయ సభల్లో కూడా ఇటు కులగణన నివేదికను ప్రవేశపెట్టి దాంతో పాటుగానే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని ఈ రెండు తీర్మానాలను సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే ఈ నేపథ్యంలో పలు మార్పులు చేర్పుల అనంతరం ఈ 3.01% ఎవరైతే ప్రజలు ఉన్నారో సర్వేలో పాల్గొనే వారు వారి సర్వే చేసిన అనంతరం మరోసారి రాష్ట్ర అసెంబ్లీలో ఈ యొక్క రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ 42 శాతానికి పెంచడంతో పాటుగానే విద్యా ఉపాధి ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ పెంపు అంశానికి సంబంధించి చట్టబద్ధత తేవాలి. అందులో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత తెచ్చిన తర్వాత కేంద్రానికి పంపి పార్లమెంట్ లో షెడ్యూల్ 9ని చట్టాన్ని కూడా సవరించాలని కోరుతూ కూడా కేంద్రం పైన ఒత్తిడి తేవాలనేటటువంటి యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ నెల ఈ 28వ తేదీలోపు ఈ రీసర్వే పూర్తి అయిన నేపథ్యంలో తర్వాత జరగబోయే మార్చిలో జరగబోయేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఈ రెండు బిల్లులు ఆమోదించిన తర్వాత కేంద్రం పైన ఒత్తిడి తేవాలనేటటువంటి ఆలోచనలో ఉంది. ఆ తదుపరి Telangana లో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కులగణన హామీ ఇచ్చి ఆ తర్వాత ఏడాది లోపే ఈ యొక్క నివేదికను కూడా రాష్ట్ర ప్రజల ముందు ఉంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కులగణన విజయోత్సవ సభను కూడా సూర్యాపేటలో నిర్వహించాలనేటటువంటి భావనలో ఉంది. ఓవరాల్ గా ఏది ఏమైనప్పటికీ పార్టీలకు అతీతంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క సర్వేలో పాల్గొంటే వారి వారి వర్గాలకు మరింత లబ్ధి చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఈ లెక్కల ఆధారంగానే అభివృద్ధి సంక్షేమ ఫలాలు కూడా రాష్ట్ర ప్రజలకు అందుతాయంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో మిగిలిపోయినటువంటి ఈ సర్వేలో పాల్గొనకుండా మిగిలిపోయినటువంటి జనం అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయాలనేది కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Ravi.
Right, thank you Raju.